Students, very good afternoon to one and all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. So ఈరోజు వీడియోలో మనము జిఎన్ఎం సంబంధించిన మోడల్ క్వశ్చన్ పేపర్ చూడబోతున్నాం. ఎందుకంటే ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ నుంచి ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి మన తెలంగాణ స్టూడెంట్స్ కోసం. సో ఎందుకంటే మన ఛానల్లో చాలామంది జిఎన్ఎం స్టూడెంట్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు అడుగుతున్నారు, మేడం మాకు కూడా వీడియోస్ పెట్టండి మేడం, ఎగ్జామ్స్ ఉన్నాయి, మీ మీద డిపెండ్ అయి ఉన్నామని. సో అందుకనే సో ఈరోజు వారి కోసం అయితే వీడియోస్ అయితే చేశాను. అది ముఖ్యంగా okay anatomy and physiology microbiology. ఈ పేపర్ని ఏమంటామంటే బయలాజికల్ సైన్స్ పేపర్ అంటారు. ఓకేనా? ఇది టూ సబ్జెక్ట్స్ని కలిపి ఉంటుంది కాబట్టి టూ సబ్జెక్ట్స్లో మనం పాస్ అవ్వాలి, సపరేట్ సపరేట్గానే పాస్ అవ్వాలి. సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే ఉంటుంది, pass marks thirty eight marks. Okay, ఇది ముఖ్యంగా Board of Examination for the General Nursing Midwifery first years anatomy and physiology and మైక్రోబయాలజీలో seventy five మార్క్స్కి అయితే ఉంటుంది. ఓకేనా? So thirty eight pass marks. So questions అయితే ఓకే, సెక్షన్ ఏలో మన ఫోర్ క్వశ్చన్ ఫైవ్ ఇస్తారు, ఫైవ్లో మన ఫోర్ అటెంప్ట్ చేయాలి. ప్రతి ప్రశ్నకు నలభై పది మార్కులు నలభై ఉంటుంది. ఒక సెక్షన్ బిలో మైక్రోబయాలజీ సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి, ప్రతి ప్రశ్నకు ఐదు, ఓకేనా, ఇరవై మార్కులు. అదేవిధంగా సెక్షన్ సిలో మనకు ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటాయి, అది ఫిఫ్టీన్ మార్క్స్. సో ఓవరాల్గా మనకు ఓకే సో ఓకే సో ఓవరాల్గా అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? మనము క్వశ్చన్స్ చూద్దాం. ఓకే, నేను డిస్కస్ చేయను, జస్ట్ మోడల్ క్వశ్చన్ పేపర్ మాత్రమే ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు డిస్కస్ చేసిన టైం అయితే ఉండదు, నాకు కూడా టైం లేదు. ఓకేనా? సో ఎందుకంటే చాలామంది at least model question paper అయినా పెట్టండి మేడం అన్నారు కాబట్టి వారి కోసమని. ఓకే, సో ఇవైతే క్వశ్చన్స్ ఉన్నాయమ్మా. Okay, first, second, third, fourth, fifth. Section below ఈ విధంగా అయితే ఉన్నాయి క్వశ్చన్స్. క్వశ్చన్స్ ఇవే క్వశ్చన్స్. నేను ఏదైతే మోడల్ క్వశ్చన్ పేపర్స్ పెడుతున్నానో అవి చదవండి, తప్పకుండా మీరు పాస్ అవుతారు. అట్లీస్ట్ ఫైవ్ క్వశ్చన్స్ అయితే పెడతాను, ఫైవ్ మోడల్ క్వశ్చన్ పేపర్ పెడతాను ప్రతి సబ్జెక్టు నుండి. మీరు అవే ప్రిపేర్ అవ్వండి, డెఫినెట్గా పాస్ అవుతారు. ఓకేనా? కొంచెం ఇది చూడండి, సెక్షన్ బి సిలో ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటాయి కాబట్టి ఆన్సర్స్ కూడా నేను పెడుతున్నాను, మీరు అంత వరియాల్సిన అవసరం ఏమీ లేదు. Okay, the temperature of the body is regulated by the hypothalamus. ఓకేనా? మన శరీరం యొక్క ఉష్ణోగ్రత అనేది మెదడులోని హైపోథలామస్ అనేది సమతా స్థితిగా ఉంచుతుంది. Okay, immunity developed by the birth is called natural acquired active immunity. ఓకేనా? మనకు వ్యాధి నిరోధక శక్తి అనేది పుట్టుక ద్వారా, తల్లి ద్వారా వస్తుంది, దాన్ని న్యాచురల్గా అక్వైర్డ్ ఇమ్యూనిటీ అంటారు. The end products of the proteins are the ammonia are. ఓకేనా? ప్రోటీన్స్ యొక్క ఎండ్ ప్రోడక్ట్స్ ఏంటి అంటే అవి ammonia and urea. Okay, pituitary gland is situated in the sella turcica of the sphenoid bone. Okay, sphenoid bone యొక్క ఓకే సెల్లా ట్యూరికా ఓకే లో అది పిట్యూటరీ గ్లాండ్ అనేది సిచ్యువేట్ అయి ఉంటుంది. The largest and strongest bone in the human body is femur. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మ్యాచ్ the following చూసినట్టయితే ఇక్కడ చూడండి. సో మనకు టీత్ అనేది ఓకే టీత్ ఓకే టీత్ అనేది ఎనామిల్తో ఎండప్ అయి ఉంటుంది. ఓకే, ఎనామిల్తోనే కవర్ అయ్యి ఉంటుంది డెంటిన్ లాగా. ఓకే, టెస్టోస్టిరాన్ అనేది మనకు ఓకే లివిడింగ్ సెల్స్ అనేది ఓకే Next equilibrium. Equilibrium అనేది మనకు సెరిబెల్లం. ఇది these are the parts of the okay brain, cerebellum. Okay, S A node. S A node is the అంటే ఇచ్చిన ఆప్షన్స్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఎస్ఏ నోడ్ అనేది it's one of the pacemaker of the heart. Okay, gas exchange. ఓకేనా? గ్యాస్ ఎక్స్చేంజ్ అనేది ఆల్వియోలార్ క్యాపిలరీ మెంబ్రేన్. ఓకేనా? ఇది next one is the choose the correct answer. How many cre cervical nerves ఎన్ని ఉంటాయి మనకు? ట్వెల్వ్ పేర్స్ ఉంటాయి. ఓకేనా? Okay, sesamoid bones, patella. Okay, pepsin enzyme digest proteins. Okay, next one is exophthalmic goitre is caused due to the hyperthyroidism. Okay, ఎక్కువగా ఎక్స్క్రీట్ అవుతూ దానికి వస్తుంది. ఓకేనా? Rubber goods sterilized by the autoclave. Okay, so చూసాం కదమ్మా మోడల్ క్వశ్చన్ పేపర్ వన్ అయితే చూసాం. మీరు ప్రాక్టీస్ చేయండి ఈరోజు. ఓకే, తర్వాత model question paper two, three, four, five. Okay, five సబ్జెక్ట్స్లో నేను ఫైవ్ పెడతాను, మీరు ప్రతి సబ్జెక్ట్ని ఫైవ్ పెడతాను, అది కంపల్సరీగా చదవండి. ఓకేనా? అదేవిధంగా మీ క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కరు షేర్ చేయండి, వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే మన ఛానల్లో జిఎన్ఎం వాళ్ళ కూడా ఉంటే ఫర్దర్గా సెకండ్ ఇయర్కి వచ్చేసరికి మీకు ఇంకా అంటే స్టూడెంట్స్ యొక్క స్ట్రెంత్ని బట్టి వాళ్ళ యొక్క కామెంట్స్ని బట్టి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి మీ దగ్గర నుంచి ఎక్కువ పార్టిసిపేషన్, ఎక్కువ ఇంట్రెస్ట్, ఎక్కువ ఎంకరేజ్మెంట్ ఉంటే డెఫినెట్గా నేను ఇంకా వీడియోస్ అయితే చేస్తాను. ఒక don't forget to subscribe my channel. All the best. Have a nice day. Bye bye. See you next video.